ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలోనూ దసరా శరన్నవరాత్రి వేడుకలు నేత్రపర్వంగా ప్రారంభమయ్యాయి. పది రోజుల పాటు జరగనున్న ఉత్సవాలకు దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేపట్టింది. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారు ఒక్కో రూపంలో ఒక్కో వాహనంపై దర్శనమివ్వనున్నారు. తొలి రోజు అమ్మవారి శైలపుత్రి అలంకారంలో సూర్యప్రభ వాహనంపై గ్రామోత్సవానికి తరలొచ్చారు. అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి అంటున్న వేద పండితులు రవిశంకర్ అవధానితో ఆలయానికి వచ్చిన భక్తులందరికీ ప్రత్యేక సౌకర్యాలు కల్పించామంటున్న ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డితో మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
కర్నూలు జిల్లాలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం కలగలిసినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలంలో అమ్మవారు శైలపుత్రితో అలాగే భృంగి వాహనం సేవ పైన మల్లికార్జున స్వామితో కలిసి గ్రామోత్సవానికి విచ్చేస్తే స్వయంభూగా వెలిసినటువంటి మహానందీశ్వర స్వామి క్షేత్రంలో కామేశ్వరి మాత శైలపుత్రిగా అలాగే సూర్యప్రభ వాహనంతో విచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూడొచ్చు. దేదీప్యమానంగా అమ్మవారు ఈ రోజు అలంకరణ చేసి అమ్మవారిని గ్రామోత్సవానికి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆలయంలో ఉన్నటువంటి అధికారులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. విద్యుత్ దీప అలంకరణలో ప్రత్యేక శోభను సంతరించుకుంది ఆలయం అంతా కూడా. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ప్రధానంగా శైలపుత్రి అలంకరణలో దర్శనమిస్తున్నటువంటి అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం కూడా ఒకసారి చేద్దాం. మనతో ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాని ఉన్నారు. స్వామి చెప్పండి, శైలపుత్రి అలంకరణలో సూర్యప్రభ వాహనం పైన వస్తున్నటువంటి అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది?
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఉదయం దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ప్రధానంగా మనకి ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం అని మనకి దేవీ భాగవతంలో ఈ యొక్క అమ్మవారి వైభవాన్ని చక్కగా వివరించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున అమ్మవారు శైలపుత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క నవరాత్రులు అనేటువంటిది దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు సూచనంగా అమ్మవారిని ఆరాధించడం, తద్వారా చెడుపై మంచి సాధించేటువంటి విజయానికి సూచనంగా ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా అమ్మవారు చేసేటువంటి యుద్ధానికి ప్రతీకగా ఈ యొక్క నవదుర్గలు అనేటువంటి స్వరూపాన్ని మనం ఆరాధించడం అనేటువంటిది విశేషం. ఇదంతా కూడా లోక కళ్యాణార్థంగా ప్రతి క్షేత్రంలో లాగే ఈ యొక్క మహానంది క్షేత్రంలో కూడా ఈ రోజు నుంచి వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా ఈ యొక్క ఉత్సవాధికాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతోంది. మనకి ప్రధానంగా శైలపుత్రి అంటే ఏదైతే పర్వతరాజు అనేటువంటి ఆయన ఉన్నారో వారికి ఒక బాలికా రూపంలో అమ్మవారు ఈరోజు ఆవిర్భవించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారు ఆ యొక్క సూర్యప్రభా వాహనంపై ఒక చిన్న బాల రూపంలో ఈశ్వరుడికి సతిగా పొందడానికి ఒక తన యొక్క అవతారాన్ని స్వీకరించినటువంటి తొలి రోజు కాబట్టి ఆ యొక్క బాల రూపంలో అమ్మవారు ఈరోజు దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మవారిని శైలపుత్రి అనేటువంటి నామధేయంతో ఈరోజు కొలువు తీర్చడం జరిగింది.
మరోవైపు తొమ్మిది రోజుల పాటు ముఖ్యంగా స్కూల్స్ కి సెలవు రావడంతో పెద్ద ఎత్తున ఆలయాలకు ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు పాల్గొనేందుకు కూడా భక్తులు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా సౌకర్యాలు కల్పన చేస్తున్నారు ఆలయ అధికారులు. మరి ఆలయ అధికారి కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఓం మహానందీశ్వర మహానందీశ్వర స్వామి వారి క్షేత్రంలో ఈరోజు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించటకు దేవస్థానం తరఫున మా అర్చక స్వాములు, ప్రధాన వేద పండితులతో కలిసి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, అలాగే పది రోజులు కూడా ఒక అలంకారం ఉంటుంది. పద పన్నెండు రోజులు నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా. ఈరోజు శైలపుత్రి అమ్మవారి దర్శనం ఇస్తున్నారు చంద్రప్రభ వాహనంపై. కాబట్టి ప్రతిరోజు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా యావన్ మంది కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
చివరిగా చెప్పండి సార్, మామూలుగా శ్రీశైల శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ఈ రోజు దేవస్థానాన్ని సందర్శించుకోవడం జరిగింది. సో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన చేసినట్టు తెలుస్తుంది. సో ఎటువంటి కార్యక్రమాలకు చేస్తారు?
గౌరవ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఈరోజు యాగశాల మా మండపం అది మండపం కూడా ఈరోజు ప్రారంభించారు. అంటే ఇదివరకు గతంలో అయినా టెంపరీగా వేసేవాళ్ళు, ఇప్పుడు పర్మనెంట్గా షెడ్ వేయించి చేయడం జరిగింది, దాన్ని ప్రారంభించారు. అలాగే ఇక్కడ కోనేళ్ళు పునరుద్ధరణ, రెండు కోనేళ్ళు కూడా పునరుద్ధరణ కార్యక్రమం కూడా అవి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి నిశ్చితార్థ మండపం, ఇదివరకు గతంలో నిశ్చితార్థ మండపం ఉండేది, అది అది తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త మండపం సేమ్ అదే వంశీకులు వాళ్ళే గతంలో ఎవరైతే కట్టారో మళ్ళీ వాళ్ళే వచ్చి గుండు పాపల చెందినటువంటి గ్రామస్తుల వాళ్ళు, రెండు కుటుంబాల వాళ్ళు వాళ్ళే వచ్చి మళ్ళీ వాళ్ళే స్వయంగా వాళ్ళ చేతులతో కట్టడానికి ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది.
Thank you sir. మొత్తానికి మాత్రం ఆలయాల ఖిల్లా కర్నూలు జిల్లాలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. దీంతో మొత్తం కర్నూలు జిల్లా అంతా కూడా కొత్త శోభను సంతరించుకుంది. మరోవైపు దేవస్థానాలకు వస్తున్నటువంటి భక్తులకు ఆలయ కార్యనిర్వహణాధికారులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి ఆలయ పండితులు చెప్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ పవన్ తో హరికిషన్, hmtv, మహానంది, నంద్యాల జిల్లా.